నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మైలవరం నియోజకవర్గంలో గత సంవత్సరం వరదల కారణంగా బుడమేరు మరియు పోలవరం కాలువకు గండ్లు పడి విజయవాడ పరిసరాల ప్రాంతాలు ముంపుకు గురి ప్రాణ నష్టం, ఆర్థికంగా నష్టం జరిగింది. మైలవరం నియోజకవర్గంలో తాగునీరు, సాగునీరు యాభై చెరువులు గండ్లు పడి వ్యవసాయంకి ఇబ్బంది కలుగుతుంది. ఇబ్బందులు పునరావృతం కాకుండా శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారు, ఎంపీకి చిన్ని గారు, కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే గండ్లు పూడ్చాలి, లేకపోతే రాబోయే వర్షాలకు ఇబ్బందులు ఎదుర్కోవాలి అని సీఎం గారికి, డీసీఎం పవన్ కళ్యాణ్ గారికి చెప్పి నలభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. తక్షణమే శరవేగంగా పనులు జరుగుతున్నవి అని అక్కల రామ్మోహన్ రావు గాంధీ, ఇన్ఛార్జ్ మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.
మైలవరం నియోజకవర్గంలో ఏదైతే పోలవరం కాలువ అలాగే బుడమేరు డైవర్షన్ కాలువ ఏదైతే ఉందో ఈ రెండు కలిసి కృష్ణానదిలో ఇబ్రహీపట్నం దగ్గర పవి పవిత్ర సంగమం దగ్గర కలవడం జరిగింది. ఆ కాలంలో గడిచిన వర్షాకాలం, గత సంవత్సరం వర్షాకాలంలో ఇక్కడ కొండపల్లి వద్ద మూడు గండ్లు పడి ఈ వర్షపు వరద నీరంతా కూడా విజయవాడ ప్రాంతం, అలాగే రాయనపాడు, పైడూరుపాడు, ఏలప్రోలు, కౌలూరు గ్రామాలని ముంచెత్తేసి మరి ఆ ప్రాంతంలో అనేక మందికి ప్రాణ నష్టం, ఆర్థిక నష్టం జరిగిన సందర్భం మనం అందరం చూసాం. ఇప్పుడు అటువంటి నష్టం మళ్ళీ పునరావృతం కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద మరి పనులు చేస్తూ ఉంది. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు, అలాగే ఎంపీ కేశినేని చిన్ని గారు కూడా మరి దీని మీద అనేక పర్యాయాలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎమ్మెల్యే గారు మరి కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి దీన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. అలాగే మన మైలవరం నియోజకవర్గంలో దాదాపు ఒక యాభై గ్రామాల్లో మంచినీరు చెరువులు, సాగునీరు చెరువులు కూడా తెగిపోయినాయి మొన్న వర్షాకాల ప్రభావం. మరి వాటిని కూడా యుద్ధ ప్రాతిపదికగా ఆ గండ్లన్నీ కూడా పూర్తి పూడ్చడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటిది పునరావృతం కాకుండా ప్రజలకి నష్టం జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దానికి ఉదాహరణే ఇవాళ యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్నటువంటి పనులు అనేది ప్రజలు గ్రహించాలి. భవిష్యత్తులో మళ్ళీ ఇది పునరా పునరావృతం కాకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తాం.